మనం ఎప్పుడూ ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులని చూస్తాం. వాళ్ళ జీవితాలని విశ్లేషిస్తూ ఉంటాం. ఆ తరువాత మనల్ని మనం అల్పులుగా భావిస్తూ ఉంటాం. అతని వద్ద అంత ధనం ఉంది, తన వద్ద ఎంతో బలం ఉంది, కానీ నా వద్ద నా వద్ద ఏమీ లేదు. నేను చాలా అధముణ్ణి అని, లోకం దృష్టిలో నేను చాలా అల్పుణ్ణి అని ఇలా అనుకుంటూ ఉంటారు కదా. కానీ అది నిజం కాదు. మీ దగ్గర కూడా కావలసినన్నున్నాయి. వెనక్కి తిరిగి చూడండి. ఆకలితో ఉన్న వ్యక్తికి కేవలం ఒక అన్నం ముద్ద దొరికినా ఇతరుల దృష్టిలో అది కేవలం అన్నదానం మాత్రమే కావచ్చు, కానీ తన దృష్టిలో అది ఒక పూట భోజనం అవుతుంది. అందుకే మనసులో అల్పులం అనే భావన ఎప్పుడు కలిగినా మీ వాళ్ల వైపు చూడండి, వాళ్ళని గమనించండి. మీకు విశ్వాసం కలుగుతుంది. ఈ లోకం దృష్టిలో మీరేమీ కాకపోవచ్చు, కానీ కొందరు వ్యక్తులకు మాత్రం మీరే వాళ్ళ లోకం అవుతారు.